హాయ్ అండి, welcome to HasiniSudha All in One channel. అందరికీ యూస్ఫుల్ అయ్యే మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా యూస్ఫుల్ అవుతాయి. బాత్రూమ్ అనేది ఎంత మురికి గార పట్టేసినా కూడా ఈ ఒక్క లిక్విడ్ తోటి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, నేను వాష్రూమ్ అనేది క్లీన్ చేయకుండా అలాగే వదిలేసానండి. ఇలా గార పెట్టేసి చాలా మురికి అనేది అయిపోయింది కదా. ఇలా ఉన్న వాష్రూమ్ అనేది ఎలా క్లీన్ చేసుకోవాలని చూపిస్తానండి. ఆ లిక్విడ్ అనేది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తాను నడండి.
ఒక మగ్గు కానీ బౌల్ కానీ తీసుకోవాలండి. తీసుకుని అందులోకి మరిగించుకున్న వేడి నీళ్ళని వేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళు వేసుకున్నాక అందులోకి ఒక 5 రూపీస్ ప్యాకెట్ అనేది 2 ప్యాకెట్లు నిమ్ముప్పు వేసుకోవాలండి. ఇది కిరాణా షాప్లో ఎక్కడన్నా దొరుకుతుందండి, నిమ్ముప్పు అంటే ఇస్తారు. తర్వాత వచ్చేసి బ్లీచింగ్ పౌడర్ని వేసుకోవాలండి. నేను బ్లీచింగ్ పౌడర్ అనేది ఒక 2 స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. ఇది కొంచెం ముద్దగా ఉంటుంది కదండి, ఇది వాటర్లో వేయగానే కరిగిపోతుంది. ఇలాగ బ్లీచింగ్ పౌడర్ అనేది కూడా కిరాణా స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇలా 2 స్పూన్లు వేసుకున్నా కదా, అది వాటర్లోకి మిక్స్ అయ్యే విధంగా మొత్తం కలుపుకోవాలండి. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం మిక్స్ అయ్యేదాకా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఆ వాటర్లో మొత్తం మిక్స్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసేసుకున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న బ్లీచింగ్ పౌడర్ అంతా వాటర్లో మొత్తం మిక్స్ అయిపోయింది కదా. ఇలా మిక్స్ అయినాక దాంట్లోకి వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉంటుంది కదండి, ఆ లిక్విడ్ అనేది వేసుకుంటున్నాను. మీరు ఆ లిక్విడ్ బదులుగా మీరు సర్ఫ్ అయినా యూజ్ చేయొచ్చండి. లిక్విడ్ అనేది త్వరగా మిక్స్ అయిపోద్ది కదా, అందుకు నేను అది తీసుకున్నాను. ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని వేసుకుంటున్నానండి. చూడండి, బేకింగ్ పౌడర్ వేసుకున్న రియాక్షన్ అనేది ఎలా ఉందో. మనం సర్ఫ్ లిక్విడ్ అనేది బ్లీచింగ్ పౌడర్ కూడా వేసుకున్నాక దానివల్ల క్రీమీ క్రీమీగా ఉంటుందండి. మన మురికి పోవడానికి చాలా యూస్ఫుల్ అవుతాయి వేసుకున్న ఐటమ్స్ అనేది కూడా. ఇలాగా నేను వేసుకున్నా కదండి, బేకింగ్ పౌడర్ అన్నీ వేసుకున్నా కదా, అలా వేసుకున్నాక మొత్తం మిక్స్ అయిపోయిందండి. చూస్తున్నా కదా, క్రీమీ క్రీమీగా ఎంత క్రీమీగా అనేది తెరవిందో. లాస్ట్లో వచ్చేసి ఒక నిమ్మ చెక్క అనేది రసం వేసుకోవాలండి. ఒక 5 డ్రాప్స్, 5-6 డ్రాప్స్ దాకా వేసుకోవాలి. ఇలా వేసుకున్న దాన్ని ఇప్పుడు క్లీనింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు.
ఇలా తయారు చేసుకున్న లిక్విడ్ అనేది మీకు ఎక్కడెక్కడ మురికి అన్నదో ఆ చోట్లంతా వేసుకోవాలండి. ఇలాగ వాష్రూమ్లో డోర్ దగ్గర, ట్యాప్స్ దగ్గర కూడా మురికి అనేది పట్టేస్తుంటుంది కదండి, వాటర్ మరకలు పడిపోయి. అలాంటి చోట్ల ఈ లిక్విడ్ వేసుకోండి, చాలా నీట్గానే క్లీన్ అవుతుందండి. ఈ లిక్విడ్ యూజ్ చేసినప్పుడు సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు మాత్రం చేతి గ్లౌజులు, కాళ్ళకి చెప్పేసి అనేది వేసుకోవాలి. వేసుకుని క్లీన్ చేసుకోవాలండి. ఇలాగ నేను స్టీల్ స్క్రబ్బరే వాడుతున్నానండి. ఆ స్క్రబ్బర్ తోటి ఇలాగా ఫ్లోర్ మొత్తం క్లీన్ చేస్తున్నానండి. ఎక్కువ కూడా నేనేం రుద్దట్లేదండి. ఫాస్ట్ మోడ్లో పెట్టిన వల్ల మీకు గట్టిగా రఫ్ చేసినట్టు అనిపిస్తుంది. నేను ఏమి గట్టిగా రుద్దట్లేదండి, చాలా స్లోగా రుద్దుతున్నా అయినా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలాగా స్క్రబ్బర్ లేదు అంటే ఇలాగ బ్రష్ తోటైనా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి మొత్తం ఫ్లోర్ అంతని. ఇందులోకి బ్లీచింగు, నిమ్మప్పు అన్నీ వేసుకున్నా కదా, దానివల్ల నీట్గా క్లీన్ అయిపోతుందండి. చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూస్తున్నా కదా, ఇలాగ బ్రష్ పెట్టుకుని నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా బ్రష్ పెట్టుకోవడం వల్ల ఎక్కడైనా మచ్చలు ఏమైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. ఇలాగా ఫ్లోర్ మొత్తం ట్యాప్స్ దగ్గర, డోర్ దగ్గర కూడా నేను క్లీన్ చేసేసుకున్నాను. చాలా నీట్గానే క్లీన్ అయిపోయిందండి. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది అంత గారు పెట్టి మురికి అనేది కూడా ఈజీగా క్లీన్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఫ్లోర్ మీద ట్యాప్స్ దగ్గర కూడా క్లీన్ చేస్తానండి. గోడ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇలా రుద్దారు కదండి, మురికి అంతా వస్తుందండి. ఇప్పుడు వాటర్ వేసి క్లీన్ చేస్తున్నాను. మీకు మురికి అనేది ఎలా వస్తుందో చూద్దరు కానీ మీరే చూస్తున్నారు కదా, మురికి అంతా ఈజీగా క్లీన్ అయిపోయిందండి. ఇలా క్లీన్ అయిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుని మొత్తం అది వాష్ చేసేసుకుందాము. వాష్ చేసుకున్నాక మీకు చూపిస్తాను తేడా అనేది, ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉన్నది అనేది. ఇలాగా చూస్తున్నా కదా, చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. వాటర్ వేసుకున్నాక చూపిస్తున్నాను మీకు. ఇది ఒక్క లిక్విడ్ అనేది తెచ్చేసుకోండి, మీ బాత్రూమ్ అనేది తల తల మెరిసిపోద్ది. కష్టపడిన అవసరం కూడా లేదండి. చూస్తున్నా కదండి, వాటర్ వేసి క్లీన్ చేసుకున్నాక వాష్రూమ్ అనేది ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో మీరే చూద్దరు కానీ రిజల్ట్ అనేది మీకు లైవ్లోనే చూపిస్తున్నాను అనేది. చాలా నీట్గా క్లీన్ అయింది కదా. సో ఇవాళ వీడియో ఇదండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.